సంఘ ప్రార్థన కొరకై కీర్తనల గ్రంథం 5వ కీర్తన అంతటిని కూడా మనం మార్చి మార్చి చదువుదాం. కీర్తన 5. ఈ కీర్తన అంతటిని కూడా మనం మార్చి మార్చి చదువుదాం. యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచుము.
నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను.
యెహోవా, ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును.
నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు.
డాంబీకులు నీ సన్నిధిన నిలవలేరు, పాపము చేయు వారందరూ నీకు అసహ్యులు.
అబద్ధమాడు వారిని నీవు నశింపచేయుదువు. కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు.
నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను.
యెహోవా, నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నీత్యానుసారముగా నన్ను నడిపించుము. నీ మార్గము నాకు స్పష్టముగా కనపరచు.
వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగం నాశనకరమైన గుంట, వారి కంఠం తెరచిన సమాధి. వారు నాలుకతో ఇచ్చకములాడుదురు.
దేవా, వారు నీ మీద కనిపడి ఉన్నారు, వారిని అపార్థముగా చీల్చుము. వారు తమ ఆలోచనలలో చిక్కుబడి ఉందురుగాక. వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు.
యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించు వారందరూ నిన్ను గూర్చి ఉల్లసింతురు.
చాలండి. చదువుకున్న ఈ లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రి ప్రార్థనా ప్రోత్సాహ నిమిత్తమై హెచ్చరికగా, పురిగొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, మనం సులువుగా ఈ కీర్తన ఎవరు రాశారో గుర్తించవచ్చు. పైన టైటిల్లో కూడా దావీదు కీర్తన అని రాయబడింది. మహారాజైన దావీదు ఈ కీర్తనను రాశాడు. కీర్తనలు మన ప్రార్థనా ప్రోత్సాహానికి, ప్రభువును ఆరాధించడానికి, కష్ట సమయాలలో ఆయనను ఆశ్రయించి ఎట్లు విడుదల పొందాలో మనకెంతో మెలకువను, ప్రోత్సాహాన్ని కలిగిస్తూ ఉంటాయి. మరి అలాంటి కీర్తనలో ఈ కీర్తన ఒకటి. ఈ కీర్తనలో రెండు గుంపులు మనకు సులువుగా అర్థమవుతా ఉన్నాయి. మొదటిది దేవుణ్ణి ఆశ్రయించి దేవుని మీదే ఆధారపడిన గుంపు ఒకటైతే, మరొకటి దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి గుంపు. అంటే వారికి అసలు దేవునికి వ్యతిరేకంగా మేమున్నామా లేదా అన్న విషయం కూడా తెలియనటువంటి గుంపు, లేదా అందులో తెలిసిన వారు కొంతమంది ఉండి ఉండవచ్చు. అయితే దావీదు మాత్రం ఏం కోరుకుంటున్నాడంటే, నేనైతే అన్న మొదటి మాట, అంటే మొదటి అనుభవాన్ని ఏం చూపిస్తుంది? 5వ కీర్తన 7వ వచనం చదవండి.
నేనైతే నీ కృపాతిశయమును బట్టి,
నేనైతే నీ కృపాతిశయమును బట్టి
నీ కృపాతిశయమును నీ మందిరములో ప్రవేశించెదను.
నీ మందిరములో ప్రవేశిస్తాను.
నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను.
మొట్టమొదటి అనుభవం ఏంటంటే, నీ కృపను బట్టి నీ మందిరానికి వస్తాను, లేదా నీ మందిరంలో ప్రవేశిస్తాను అంటూ ఉన్నాడు. మరి దావీదుకున్న ఆశ లేదా దావీదు యొక్క అనుభవం ఎంత ఆశీర్వాదకరమైనది. మందిర విషయాలలో అతను ఇతరులతో పోల్చుకోలేదు. నేనైతే అన్న మాట వాడాడు. నా మట్టుకైతే, నా అనుభవం అయితే నీ మందిరంలోకి వస్తాను, నీ పరిశుద్ధ ఆలయము దిక్కు చూచి నమస్కరించెదను అన్నాడు. దేవుణ్ణి నమస్కరించడం ఆయనను ఆరాధన చేయడం తెలియజేస్తూ ఉంది. అంటే నేను ఆలయానికి వస్తాను, నిన్ను ఆరాధిస్తాను అనే శ్రేష్టమైన అనుభవంలో దావీదున్నాడు. ఈనాడు మనకు అలాంటి అనుభవం కలిగి ఉన్నామా? దేవుని మందిరాన్ని ప్రేమిస్తున్నామా? ఇంకో చోట కూడా దావీదు ఏమన్నాడంటే, నేనైతే నీ మందిర ఆవరణములో పచ్చని ఒలీవ మొక్క వలె ఉన్నాను అన్నాడు. ఆయన అక్కడ నాటబడ్డాడు, ఆయన ఆలయంలో ప్రవేశించాడు, ఆయన ఆరాధన చేస్తా ఉన్నాడు. ఇది దావీదుకున్నటువంటి మొదటి అనుభవం. ఇది కూడా ఆయన కృపచేతనే అంటున్నాడు. చాలామంది దేవుని ఆలయాన్ని మర్చిపోతారు, విడిచిపెడతారు. తిరిగి వచ్చిన యూదులు ఏమని నిర్ణయం చేశారంటే, మేమైతే దేవుని మందిరాన్ని విడిచిపెట్టము అన్నాడు. మన దేవుడు ఎన్నడూ మనల్ని మరిచేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అన్నాడు. మన పాదాలు ఎప్పుడూ కూడా ఆయన గుమ్మములలో నిలపడం మనకెంతో ధన్యత, ఆశీర్వాదాన్ని ఇస్తాయి. చూడండి, కీర్తనల గ్రంథం 122 2 వచనాలు, మొదటి 2 వచనాలు.
యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని
ఆ యెహోవా మందిరమునకు వెలుగుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని.
జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. యెరూషలేమా,
యెరూషలేమా,
మా పాదములు నీ గుమ్మములలో నిలుచుచున్నవి.
మా పాదాలు నీ గుమ్మములలో నిలుచుచున్నవి అన్నాడు. అంటే సావాస కూడికలే కావచ్చు, పునరుద్ధాన ఆరాధనా దినాలే కావచ్చు, మన పాదాలు అటు ఇటు తిరగక ఆయన గుమ్మములలో నిలిచి ఉండాలి. ఇశ్రాయేలు 12 గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళును అన్నాడు. పైకి ఎక్కే అనుభవాన్ని వారు కలిగి ఉన్నారు. ఎందుకంటే వారు ఆలయంలో ప్రవేశిస్తున్నారు, ఆయనను ఆరాధన చేస్తూ ఉన్నారు. ఇశ్రాయేలీయులకు నియమింపబడిన శాసనములను బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై అన్నాడు. అటు మందిరంలోకి ఆయన కృపచేత మనం ప్రవేశిస్తున్నాం, ఆయన ఆరాధిస్తున్నాం. ఎవరైతే మందిరాన్ని హత్తుకొని, మందిరాన్ని ప్రేమించి, మందిరానికి ఆరాధించడానికి వస్తారో వారందరినీ దేవుడు సియోనులో నుండి ఆశీర్వదిస్తాడు. ఇది మొదటి అనుభవం. రెండవది, ఆయన్ని ఆశ్రయించేవారు దేవుని మందిరంలో ఆయనను రాజుగా గుర్తించాలి. 5వ కీర్తన మొదటి 2 వచనాలు.
యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము,
యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము.
నా ధ్యానం మీద లక్ష్యముంచు.
నా రాజా, నా దేవా,
నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించు.
నా ఆర్తధ్వని.
ఆలకించు.
యెహోవాయే నా రాజు అన్న ఆ భావన, లేదంటే ఆ గ్రహింపుతో దావీదు దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. నేను మహారాజునే, కానీ నాకు రాజు ఆయనే. ఆయన రాజుల రాజు, ప్రభువుల ప్రభువు, ఆయన నిత్యమైన రాజు. ఆయన పరిపాలనలో నేనుండాలి అని ఆయన గుర్తించాడు. ఆయనను ప్రార్థిస్తున్నాడు. మనం ఆయన పాలనలో ఉంటే ఎంతో ధన్యులమవుతాం. ఎందుకంటే మన రాజు ఎంతో దయాళుడు, కనికరము చూపించేటువంటి వాడు. ఈనాడు అధికారులు, రాజులు మన మనవి వినకపోవచ్చు, కానీ యేసయ్య ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న మన మనవి వినడానికి సిద్ధంగా ఉంటాడు. ఆర్తధ్వని ఆలకించుము అంటున్నాడు. నిన్నే ప్రార్థన లేదా నిన్నే ప్రార్థించుచున్నాను అన్నాడు. దావీదు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయనను తన హృదయంలో ప్రభువుగా, రాజుగా ప్రతిష్ఠించుకున్నాడు. ఆయన పరిపాలనలో తన జీవితాన్ని ఉంచాడు. అందుకే ఆయన వేకువనే ఉదయముననే తన కంఠస్వరాన్ని వినిపిస్తున్నాడు. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును అన్నాడు. కాబట్టి ఎప్పుడు దేవుడు మనవి ఆలకిస్తాడా అని రాత్రికి రాత్రే తన ప్రార్థనను సిద్ధపరచుకొని వేకువనే ఆయన సన్నిధానంలో దావీదు గడిపేట్టుగా చూస్తా ఉన్నాం. భక్త్ సింగ్ గారు దైవజనుడు ఏమన్నాడంటే, దేవునితో సహవాసం చేయడానికి, వాక్యాన్ని ధ్యానించడానికి ఉదయకాలమే అనుకూలమైన సమయమని నేను గ్రహించి తిని అన్నాడు. మరి దినమంతటి కొరకు మనల్ని మనం వేకువనే ఆయన సన్నిధానాన్ని తీసుకొచ్చేటువంటి వారంగా ఉండాలి. ప్రార్థనను సిద్ధం చేసి కాచి ఉండే అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. దావీదు దేవుని కృపచేత ఆలయంలో ప్రవేశించి ఆరాధించే అనుభవాన్ని కలిగి ఉన్నాడు. రెండవది, ఆయననే రాజుగా ప్రతిష్ఠించుకొని వేకువనే ప్రభుపాద సన్నిధిన గడపడానికి ప్రార్థనలను ఆయన సన్నిధిన సిద్ధం చేస్తూ కాచి ఉండేటువంటి వాడిగా ఉన్నాడు. కాబట్టి ఈనాడు మనం ఈ అనుభవాన్ని పొందుతూ ఉన్నామా? ఉదయకాల ప్రార్థనలు ఎంతో ఆశీర్వాదకరమైనవి. వ్యక్తిగతంగా ఎప్పుడైతే ప్రభువుకు మనం అలా అప్పగించుకుంటామో ధన్యులమవుతాం. కానీ అంత్య దినాలలో మనమందరము లేదా సార్వత్రిక స్థానిక సంఘాలు ఓడనాయకుని చేత నిద్రలేపే పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాయి. పోయి నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుము అన్నాడు. అందరి పరిస్థితి కూడా యోనాలా అయిపోయింది. నిద్రపోతులం అవుతా ఉన్నాం. ఉదయకాల ప్రార్థనలకు మనం ప్రాముఖ్యతనివ్వలేకపోతా ఉన్నాం. ఒక ఆర్టికల్లో రాయబడింది ఏంటంటే, నేటి తరం సూర్యోదయాన్ని చూడలేకపోతున్నారని రాశారు. అంటే సూర్యుడి కంటే ముందుగా లేవలసిన వారు ఎప్పుడో సూర్యుడు వెళ్ళిపోయి 8, 9, 10ంటికి లేస్తూ ఉన్నారు. వాక్య ధ్యానం, ప్రార్థన సమయం, వ్యక్తిగతంగా దేవునితో గడిపే అనుభవాలు కోల్పోతూ ఉన్నారు. ప్రార్థన సిద్ధం చేసి కాచి ఉంటే ఆ దినమంతటికి ఉన్న భారం, బాధ్యతలు తేలికగా సులువుగా మనం ఎదుర్కోగలిగేటువంటి వారంగా ఉంటాం. కాబట్టి వ్యక్తిగతంగా ఇట్టి అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. మొదటిది ఆలయంలో ప్రవేశించి ఆరాధించాలి. రెండవది ఉదయకాలానే ప్రార్థనను సిద్ధము చేసి కాచి ఉండాలి. ఇక మూడో విషయం ఏంటంటే ఆయనను ఆశ్రయించేటువంటి వారుగా ఉండాలి. కీర్తన 5:11,
నిన్ను ఆశ్రయించు వారందరూ
నిన్ను ఆశ్రయించే వారందరూ సంతోషిస్తారు,
సంతోషించుదురు. నీవే వారిని కాపాడుదువు గనుక
నీవే వారిని కాపాడుదువు గనక.
వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు.
నిత్యము ఆనందధ్వని. అంటే పరిస్థితులు గాఢాంధకారంగానే ఉండొచ్చు, కానీ అక్కడ కూడా సంతోషం ఉంది, అక్కడ కూడా కాపుదల ఉంది, రక్షకుడిగా ఉన్నాడు ఆయన, అక్కడ కూడా ఆనందధ్వని మిగిలి ఉంది. యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడముతో కప్పినట్లు నువ్వు వారిని దయతో కప్పెదవు. కాబట్టి నీ నామాన్ని ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు అని. మరి కీర్తన దావీదు యొక్క ఎంత శ్రేష్టమైన అనుభవం లిఖించజేయబడి ఉంది. ఆలయంలో ప్రవేశించడం, ఆరాధించడం, ఆయననే రాజుగా ప్రతిష్ఠించుకొని వేకువనే ఆయన సన్నిధిని వెతికి తన ప్రార్థనను సిద్ధం చేయడం, ఇక ఆయనను ఆశ్రయించి సంతోషంతో తన యాత్రను కొనసాగిస్తూ ఉన్నాడు. నిత్యము ఆనందధ్వని చేస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఉపాయాన్ని ఇస్తున్నాడు అపాయంలో తప్పించుకోవడానికి. సౌలు తరుముతున్నాడు, ఆయన తప్పించుకుంటున్నాడు. ఈ విధంగా దేవుడు దావీదుకు తోడై కాపాడుతూ ఉన్నాడు. అన్ని పరిస్థితుల్లో కూడా దావీదు ఆనందధ్వని చేస్తూ ఉన్నాడు. ఈ దినాలలో ఇలాంటి అనుభవం మనం కలిగి ఉంటే మన పరిస్థితులన్నిట్లలో కూడా ప్రభు సహాయపడతాడు. అందుకే ఆలయాన్ని మానకూడదు. ఆలయమే మనకు ఆధారం, సత్యానికి స్తంభం. స్థానిక సంఘం యొక్క ప్రత్యక్షత దొరికిన వారు ఎంతో ధన్యులవుతారు, దాన్ని హత్తుకొని ఉంటారు.
ఆయన ఆరాధించి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. అలాగే వ్యక్తిగతంగా ఆయనను రాజుగా ప్రతిష్ఠించుకొని వేకువనే ఆయన సన్నిధి వెతికి వారి ప్రార్థనలు సిద్ధం చేస్తారు. అంతేకాదు, వారు నిత్యము ఆయన ఆశ్రయిస్తారు. అవి గాఢాంధకార లోయ పరిస్థితులైనా, శ్రమ, నింద, వేదన లాంటి పరిస్థితులైనా వారు ప్రభువునే ఆశ్రయించి నడుచుకునేటువంటి వారిగా ఉంటారు. మరి ఆయన ఆశ్రయించిన వారికి ఎన్నో మేలులు ఉన్నాయి, గొప్ప ఉపకారాలు ఉన్నాయి, కాపుదల, సంతోష, ఆనంద, ఆశీర్వాదాలు ఇంకెక్కడా కూడా చూడక్కర్లేదు. ఆ కీర్తనలోనే దేవుడు రాసించాడు. అందుకే దావీదు మరి సమూయేలు గ్రంథంలో రాయబడి ఉంటుంది, రాజైన లేదా మహారాజైన దావీదు యెహోవా సన్నిధిని కూర్చుండి అన్న మాట రాయబడి ఉంటుంది. గొర్రెల కాపరి అయిన దావీదు అని రాయలేదు, లేదా సౌలు సేవకుడు పరిచారకుడైనటువంటి దావీదు అని రాయలేదు. మహారాజైన దావీదు అన్నాడు. మనం సమూయేలు గ్రంథంలో నాతాను ప్రవక్త వచ్చి చెప్పి వెళ్ళిపోయిన తర్వాత, ఏ పాటి వాడని నేను నన్ను నువ్వు జ్ఞాపకం చేసుకోవడానికని ఆయన సన్నిధిలో కూర్చుండి ఉంటాడు. కూర్చుండడమే ధన్యత. మనం పోయిన వారం మొదటి కీర్తనలో చదువుకున్నాం, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చోక. యెహోవా సన్నిధిన మనం కూర్చోవాలి. కొంత సమయం కూర్చొని ఆయనతో గడపాలి. కూర్చున్నప్పుడే కదా మనం ఆయనతో మాట్లాడగలుగుతాం. కాబట్టి ఆయన సన్నిధిలో కూర్చొని అన్నాడు. దావీదే కాదు, మరియ కూడా ఆయన పాదముల యొద్ద కూర్చుంది, ఆయన బోధ విన్నది. తర్వాత మృతులలో నుండి లేచిన లాజరు ఆయనతో కూడా కూర్చున్నాడు. వారు కూర్చున్నారు గనక సావాసం చేయగలిగారు, ఆయన ఆశ్రయించగలిగారు. వారందరూ దయతో కప్పబడ్డారు. వారికి ఆనందం, సంతోషం, ఉల్లాసం, కాపుదల దొరికింది. కాబట్టి నేడు మనం ఇలాంటి అనుభవాన్ని పొందుతున్నామా? లేకపోతే ప్రభువుని అడుగుదాం, అయ్యా నా యాత్రా జీవితంలో ఇట్టి కృప నాకు ఇవ్వు ప్రభువా. మహారాజైన దావీదు వలె నీ ఆలయంలో ప్రవేశించి ఆరాధించడం, నీవే రాజు అని నమ్మి ప్రతిష్ఠించుకొని ఉదయమునే నీకు ప్రార్థన చేయడం, అంతేకాదు నిత్యము నిన్ను ఆశ్రయించడం, నీ సన్నిధిలో కూర్చుండే ధన్యత నాకు ఇచ్చే ఈ దీవెన దయచేయమని ప్రభుని అడుగుదాం. ఈ తలంపులను దేవుడు దీవించునుగాక. అందరి తలలు వంచి కళ్ళు మూసుకోండి. ప్రార్థనలోకి వెళదాం.